Hyderabad నగరం నిన్న రాత్రి ఒక సాదాసీదా వేడుకకు వేదిక కాలేదు. అది ఒక శక్తి ప్రదర్శన. అల్లు మెగా కుటుంబాల కలయిక మాత్రమే కాదు, దక్షిణ భారత సినిమా గమనాన్ని శాసించే ధృవతారలందరూ ఒకే గొడుగు కిందకు చేరిన రాత్రి. అల్లు శిరీష్ నైనికల వివాహ వేడుకకు ముందు అల్లు అర్జున్ ఇచ్చిన ఈ స్పెషల్ పార్టీ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. కేవలం వినోదం కోసమేనా, లేక ఈ కలయికల వెనుక మరేదైనా భారీ స్కెచ్ ఉందా? వెండితెర వెనుక సాగుతున్న ఈ రియల్ లైఫ్ థ్రిల్లర్ ఏంటి? The Allu empire special ఏంటో చూద్దాం. రాత్రి సమయం 10 దాటుతోంది. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ పరిసరాలు ఖరీదైన కార్ల హారన్లతో దద్దరిల్లిపోతున్నాయి. నగరం నిద్రపోతున్న వేళ అల్లు వారి ఇల్లు మాత్రం ఒక విద్యుత్ కాంతితో వెలిగిపోతుంది. ఇది కేవలం తమ్ముడి పెళ్లి కోసం అన్న ఇస్తున్న పార్టీ కాదు. ఇది గ్లోబల్ స్టార్ అల్లు అర్జున్ తన నెట్వర్క్, తన పవర్ను ప్రపంచానికి చాటి చెప్పిన రాత్రి. దుబాయ్లో మొదలైన సందడి ఇప్పుడు భాగ్యనగరానికి చేరింది. అక్కడ ఇంటర్నేషనల్ ఎలైట్ గ్రూప్తో ఎంజాయ్ చేసిన అల్లు ఫ్యామిలీ ఇక్కడ టాలీవుడ్ పవర్ సెంటర్లను ఏకం చేసింది. ఈ పార్టీలో ప్రధాన ఆకర్షణ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, ఉపాసన. గత కొంతకాలంగా మెగా అల్లు కుటుంబాల మధ్య దూరం పెరిగిందని వస్తున్న వార్తలకు ఈ ఒక్క రాత్రి చెక్ పెట్టింది. రామ్ చరణ్ తన సతీమణి ఉపాసనతో కలిసి రావడమే కాదు, పార్టీలో అల్లు అర్జున్తో గడిపిన సమయం చూస్తుంటే ఇది కేవలం బంధుత్వం కాదు, ఒక వ్యూహాత్మక కలయిక అనిపిస్తోంది. అపోలో వారసురాలు ఉపాసన హాజరు కావటం ద్వారా ఇటు సినిమా అటు బిజినెస్ వరల్డ్ ఈ వేడుకను ఎంత సీరియస్ గా తీసుకుందో అర్థమవుతుంది. కేవలం సీనియర్లు మాత్రమే కాదు, రేపటి తరాన్ని శాసించే కుర్ర హీరోలంతా అక్కడ లైన్ కట్టారు. హనుమాన్తో పాన్ ఇండియా హిట్ కొట్టిన తేజ సజ్జా, టిల్లుతో యూత్ ఐకాన్ గా మారిన సిద్ధు జొన్నలగడ్డ, వైష్ణవ్ తేజ్, సుశాంత్ ఇలా ప్రతి ఒక్కరూ అల్లు అర్జున్ ఆతిథ్యంలో మునిగిపోయారు. గమనించాల్సిన విషయం ఒకటుంది. ఇక్కడ ఉన్న ప్రతి హీరో వెనుక ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్ ఉంది. వీరంతా ఒకే చోట చేరడం అంటే రాబోయే రోజుల్లో టాలీవుడ్ లో కొత్త కాంబినేషన్ కు, భారీ ప్రాజెక్టులకు ఇక్కడే పునాది పడిందని ఇండస్ట్రీ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. గ్లామర్ ప్రపంచంలో కూడా ఈ పార్టీ ప్రకంపనలు సృష్టించింది. నిహారిక కొణిదెల తన సోదరుల వేడుకలో సందడి చేయగా, కృతి శెట్టి, నేహా శెట్టి, రాశి ఖన్నా, నభా నటేష్ వంటి స్టార్ హీరోయిన్లు ఈ ఈవెంట్ కు స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. గ్లోబల్ పాలిటిక్స్ లో ఎలాగైతే రాయబారాలు సాగుతాయో, సినిమా ప్రపంచంలో కూడా ఇలాంటి గెట్ టుగెదర్స్ ద్వారానే పారితోషికాలు, డేట్స్, కొత్త సినిమాల చర్చలు జరుగుతుంటాయి. ఈ రాత్రి జరిగిన చర్చలు రేపు వెండి తెరపై ఏ అద్భుతాలు సృష్టిస్తాయో చూడాలి. అసలు సిసలు ఎమోషనల్ అండ్ పవర్ పాయింట్ ఇక్కడే ఉంది. అల్లు శిరీష్ నైనికల పెళ్లి కార్డులు పంచే ప్రక్రియ అత్యంత వ్యూహాత్మకంగా సాగింది. తొలి శుభలేఖను మెగాస్టార్ చిరంజీవి సతీమణి సురేఖ గారికి అందించారు. అల్లు అరవింద్ దంపతులు స్వయంగా వెళ్లి చిరు దంపతులకు నూతన వస్త్రాలు సమర్పించి ఆహ్వానించారు. మావయ్య పాదాలకు నమస్కరించి శిరీష్ తీసుకున్న ఆశీర్వాదం అల్లు మెగా ఫ్యాన్స్ మధ్య ఉన్న చిన్నపాటి పొరపచ్చాలను కూడా తుడిచిపెట్టేసింది. ఇది కేవలం ఆహ్వానం కాదు, మేమంతా ఒక్కటే అని చాటి చెప్పే ఒక పెద్ద స్టేట్మెంట్.
మార్చి 6 ఈ తేదీ కోసం తెలుగు రాష్ట్రాల సినిమా అభిమానులు 1000 కళ్లతో చూస్తున్నారు. అల్లు శిరీష్ ఒక ఇంటివాడు కాబోతున్న ఈ పెళ్లి వేడుక అల్లు ఫ్యామిలీ పవర్ కు ఒక టెస్ట్ కేస్ లాంటిది. ఇండస్ట్రీలో అల్లు అరవింద్ కి ఉన్న గ్రిప్, అల్లు అర్జున్ కి ఉన్న గ్లోబల్ ఇమేజ్, ఈ రెండింటి కలయికతో జరగబోయే ఈ పెళ్లి రాబోయే 10 ఏళ్ల టాలీవుడ్ సమీకరణాలను మారుస్తుందనడంలో సందేహం లేదు. ప్రతి మూమెంట్, ప్రతి ఫోటో ఒక సంచలనంగా మారుతుంది. చూసారుగా అల్లు అర్జున్ ఇచ్చిన ఈ ఒక్క పార్టీ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తుందో. ఇది కేవలం విందు కాదు, ఒక విన్యాసం. కుటుంబ బంధాలను బలపరుచుకుంటూనే తన ప్రభావాన్ని చాటుకున్న గ్లోబల్ స్టార్ ప్లానింగ్ ఇది. మార్చి 6న జరగబోయే అసలు సిసలు పెళ్లి వేడుకలో ఇంకెన్ని అద్భుతాలు నమోదవుతాయో చూడాలి.